కూటమి ప్రభుత్వం ఉమ్మడి విజయనగరం జిల్లాలోని గ్రామ పంచాయతీలకు ఊపిరిపోసింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రెండో విడత 15వ ఆర్థిక సంఘం నిధులను పంచాయతీల ఖాతాల్లో జమ చేసింది. విజయనగరంలోని 775 పంచాయతీలకు 30 కోట్ల 73 లక్షలు, మన్యం జిల్లాలోని 456 పంచాయతీలకు 16 కోట్లు విడుదల చేసింది. మండల పరిషత్తుకు సంబంధించి ఉమ్మడి జెడ్పీకి 16 కోట్ల 48 లక్షలు నిధులిచ్చింది. దీనివల్ల పారిశుద్ధ్యం, రక్షిత తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ పనులు వేగవంతమవుతున్నాయని సర్పంచులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
విభజించిన తర్వాత 775 గ్రామ పంచాయతీలు ఈ రోజున ఎగ్జిస్టింగ్ ఉన్నాయండి. వాటికి సంబంధించి మొత్తం 30.77 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. వీటిని ప్రధానంగా టైడ్, అన్టైడ్ కింద విభజించి ఆ టైడ్ గ్రాంట్ అయితే మనం శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ కింద 50% వాడడం జరుగుతుంది. మిగతా మాత్రమే మనం వర్క్స్, బేసిక్ వర్క్స్ అలాంటి నీడ్స్ జీపీడీపీ ప్లాన్ అప్రూవ్ చేసుకుని ఉన్నాం ఆల్రెడీ. ఆ అప్రూవల్ చేసినటువంటి జీపీడీపీ యాక్షన్ ప్లాన్ లో ఉన్నటువంటి వర్క్లు మాత్రమే చేయవలసి ఉంటుంది.
ఆ రోజుల్లో 15th finance కానీ 14th finance కానీ మా యొక్క నిధులను ఏమయ్యాయో మాకే తెలియకుండా రాత్రి వచ్చి దొంగల విధుల విధంగా పోయే తప్ప ఏ రోజు ఒక్క రూపాయి కూడా మాము దాన్ని చూడలేదు, చెయ్యలేదు. మా సిగ్నేచర్ కూడా మాకు తెలియకుండా మాయమైపోయే డబ్బులు. అదే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 4 నెలలకు మాత్రమే ఈ రోజు సిఎఫ్ఎంఎస్ అనే అకౌంట్ పెట్టి ఏ ఒక్క రూపాయి పైన మాకు తెలుస్తుంది. 2 సార్లు పడ్డాయి. ఈ 2 సార్లు ఈరోజు డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ మౌలిక వసతులన్నీ కూడా ఈరోజు తీస్తామంటే ప్రజలందరూ మమ్మల్ని చాలా గౌరవిస్తున్నారు సార్. ఈరోజు.
గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా సర్పంచ్గా గుర్తించలేదు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక విధులు, విధానాలు, నిధులు అన్నీ సమకూలంగా మాకు అందుతున్నాయి. మా గ్రామంలో ఏ పని చేయాలన్నా ముందుకు మేము అడుగేయవలసి వస్తుంది. అలాగే మొన్న ఆగస్టు 15 జరిగింది కార్యక్రమం. పెద్ద పంచాయతీకి 25,000, చిన్న పంచాయతీకి 10,000 ఇచ్చారు. దానివల్ల మాకు గౌరవం పెరిగి స్కూళ్ళు అంటూ కూడా మమ్మల్ని ఒక గౌరవంగా చూశారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడే 5-6 నెలలకే 2 సార్లు 14th finance ఒకసారి, 15th finance ఒకసారి, 2 సార్లు 2 టైమ్స్ పడ్డాయి. ఆ దానికి మేము సర్పంచులు అందరం మేము ఆనందం వ్యక్తం చేసుకుంటాను. ఆ విధంగా పడడం వల్ల వీధిలో కాలువలు అవ్వచ్చు, కొళాయిలు అవ్వచ్చు, డ్రైనేజ్ అవ్వచ్చు, అవి విధులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఏవైనా సరే గత ప్రభుత్వం అంతకుముందు మనకి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు మనకి ఎలాగైతే సర్పంచుల చేత అన్ని విధాల అన్ని కార్యక్రమాలు జరిపించారో అప్పుడు అదే విధంగా మళ్ళీ అదే కార్యక్రమాలు మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది.
సర్పంచ్ గౌరవం కోరుకుంది ప్రజల పనులు చేయడానికి మాత్రమే. మాకు ఏదో కిరీటం పెట్టమని కాదు, ప్రజల సేవ చేసుకోవడానికి గౌరవం అంటే అక్కడ ఉన్న అధికారులు మా మాట వింటే పనులు జరిగితే మాకు గౌరవం వస్తాయి, ప్రజలకు ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు 29 అంశాలు గ్రామ పంచాయతీ 29 శాఖలు గ్రామ పంచాయతీకి బదలాయించి అధికారం మాకు ఇవ్వాలి. సచివాలయం వ్యవస్థని సర్పంచ్ ఆధీనంలో ఉండి సర్పంచ్ ఆధీనంలో పనిచేయాలి.